నా పేరు దీపిక, మాది కస్తూర్పురం. మా ఇంట్లో నుంచి మా అమ్మని పెట్టుకున్నాడు. నేను అడిగి అడిగిన కొట్టినాడు. మొన్న ఎందుకు చెప్పలేదంటే, నువ్వు చెప్తే నువ్వు చేసుకో అనేసి చెప్పలేదు, అందుకని కొట్టినాడు. మా ఇంట్లో ఒకటే కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి అడిగినాను అనేసి కొట్టినాడు. మా ఇంట్లో ఆయన వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకోవాలనేసి మా ఇంట్లో నువ్వు ఎందుకు నన్ను కొట్టినావు అంటే, మా మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకోవాలనేసి అనుకున్నాను, అందుకని కొట్టినాను. మా వదిన కూడా చెయ్యి ఇరిగిపోయింది. మా వదిన కూడా కొట్టినాడు. చిత్తూరు పోయేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళు వచ్చే వాళ్ళు కొట్టేసినారు పోలీస్ స్టేషన్. మా అమ్మ అడ్రాల సార్, గమ్మున చూస్తాను.
నా పేరు బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, S T colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశారు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలోగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి ఇరిగిపోయేట్టుగా. అది ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ ఎనిమిది గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టారు సార్. నేను కూడా తాగేస్తున్నాడు. నా పేరు బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, S T colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశారు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలోగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి ఇరిగిపోయేట్టుగా. అది ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ ఎనిమిది గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టారు సార్. నేను కూడా తాగేస్తున్నాడు.